Hi friends, welcome to my YouTube channel Anshu's Vlogs. This is Sai Lakshmi. So నేను మీకు ఇవాళ మటన్ కర్రీ, bagara rice అంటే oil rice and mutton keema ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీకు ఒకవేళ ఇంకా ఏమైనా వీడియోస్ చేయాలేమో కావాలి అని నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే నేను అవి మీకు చేసి చూపిస్తానండి. సో మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో ముందుగా మనము బాండీలు పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక కొంచెం ముందుగానే పక్కకు వేసుకొని కొన్ని మసాలా దినుసులు వేసుకొని ఆయిల్లో కాసేపు వేగనివ్వండి. ఈ మసాలా దినుసులు వేసిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వేపనివ్వండి. దాని తర్వాత ఆనియన్స్, నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. హాఫ్ కేజీ కంటే ఎక్కువనే ఉంటుంది, సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. సో నేను మీడియం సైజ్వి రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఈ ఉల్లిగడ్డలు అనేటివి మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేగనిస్తే గ్రేవీ ఎక్కువ వస్తుంది మటన్ కర్రీకి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో మనం ఈ ఆనియన్స్ని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. దీంట్లోనే కొంచెం కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. ఇవి ఇలా వేగుతున్నప్పుడే మనము మటన్ని తీసుకొని వాష్ చేసుకోవాలి. ఈ మటన్ అనేది ఎప్పుడైనా కూడా ఖచ్చితంగా వాష్ చేసుకోవాలండి. ఆ బయట డస్ట్ అదంతా పడుతుంది కాబట్టి కంపల్సరీగా మటన్ని ఒక రెండు సార్లు అయినా కూడా ట్యాప్ వాటర్తో వాష్ చేసుకోండి. నేను ఈ ఆనియన్స్ ఉడుకుతుండగానే కొంచెం సాల్ట్ వేసుకుంటే కొంచెం తొందరగా ఆనియన్స్ అనేవి వేగిపోతాయి. సో మనం ముందుగానే కడిగి పెట్టుకున్న మటన్ ఉంది కదా, దాంట్లోకి వేసుకొని చక్కగా కలిపేసుకొని కొంచెం పుదీనాకులు వేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. చూడండి ఎంత క్లీన్గా వాష్ చేశానో నేను ఆ మటన్ని. ఇలా క్లీన్ చేయకపోతే ఆ మటన్ హెయిర్ అనేది ఆ మటన్ పీస్లలో వస్తుందండి. అందుకే ఖచ్చితంగా ఒక రెండు సార్లు అయినా కూడా మీరు ఆ మటన్ని వాష్ చేసుకొని వేసుకోండి. నేను ఈ మటన్ అనేది పప్పు కుక్కర్లో వండుతానండి ఎక్కువ, ఎందుకంటే ఆ పప్పు కుక్కర్లో వండితే కొంచెం ఈజీగా కర్రీ అయి ఉడికిపోతుంది, అలాగే ఎక్కువ టైం కూడా పట్టదు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ఒకసారి పప్పు కుక్కర్లో వండకపోతే ట్రై చేసి చూడండి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అలా ఉడకనిద్దాము.
చూడండి ఉడుకుతుంది. ఆ మటన్లో ఉన్న వాటర్ అనేవి వచ్చేసినాయి చూడండి మటన్కి. ఇలా ఉడుకుతున్నప్పుడే కొద్దిగా పసుపు, కొంచెం అల్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎప్పటికప్పుడు మటన్, నాన్ వెజెస్, మటన్ అనే కాదు నాన్ వెజెస్ ఏమైనా వండుకున్నప్పుడు అప్పటికప్పుడే నూరుకొని వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో మీరు ఎవరైనా ఇలా ట్రై చేయకపోతే ట్రై చేయండి. కావాలనుకుంటే మీరు టమాటో అయినా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. సో ఇవి ఇలా మటన్ పక్కన ఉడుకుతున్నప్పుడే మరొక పక్కన పాప కోసం కీమా తీసుకున్నాను కదండి, మటన్ కీమా, అది కూడా వండుతున్నాను. ఈ మటన్ కీమాని మనం రైస్లా అయినా చేసుకోవచ్చు అండి, మటన్ పులావ్ లాగా చేసుకోవచ్చు. బట్ నేనైతే ఇవాళకి కొంచెం అలా రోస్ట్ చేసి పెడుతున్నాను. మటన్ కీమా ఎక్కువ టైం ఏం పట్టదండి, తొందరగానే అయిపోతుంది. అండ్ తక్కువ కారం వేసి చేస్తున్నాను పాప కోసం కదా, సో తక్కువ కారం వేస్తున్నాను. ఇలా మటన్ ఉడుకుతుండగానే కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, దాంట్లోనే కొంచెం కారం వేసి కొంచెం వాటర్ వేసుకొని, ఆల్రెడీ మటన్లోంచి మనకు కొంచెం వాటర్ వస్తాయి కదా, కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని దాంట్లోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. కొంచెం సాల్ట్ చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఆనియన్లోనే మనం ఉడికించేప్పుడు వేస్తాం కాబట్టి ఎక్కువ కాకుండా. అండ్ ఇంకోటి, మనం బగారా రైస్ చేసుకున్నప్పుడు కర్రీస్లో కొంచెం సాల్ట్ తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే రైస్లో ఆల్రెడీ సాల్ట్ ఉంది కాబట్టి కర్రీలో సాల్ట్ ఎక్కువ వేస్తే మళ్ళీ ఉప్పగా అయిపోతుంది, తినలేము. సో ఇలా కారం వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. రెండు మూడు విజిల్స్ వస్తే సరిపోతుందండి, తొందరగానే ఉడికిపోతుంది మటన్. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో, ఆయిల్ అంతా అలా పైకి తేలింది కదా. సో ఈ మటన్ కర్రీలోనే మనం మరొకసారి కొంచెం కొత్తిమీర వేసుకొని ధనియాల పౌడర్ వేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. నేను ఎక్కువగా మసాలా వాడనండి, పాప ఎక్కువగా కారం తినలేదు కాబట్టి తక్కువగానే వాడతాను. ఓన్లీ ధనియా పౌడర్ మాత్రమే వేసుకుంటాను. సో అలా మటన్ పక్కకు దించేసుకొని మరొక పక్క ఆయిల్ వేసేసుకుందాం. గిన్నె పెట్టుకొని దాంట్లో మసాలా దినుసులు వేసుకొని కొంచెం వేగనిద్దాము.
ఇలా వేగుతున్న ఆయిల్లోనే ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఆనియన్ ముక్కలు అండ్ క్యారెట్ ముక్కలు వేసుకొని మరొక నిమిషం పాటు వేగనిద్దాం. దీంట్లోనే కొంచెం కరివేపాకు. ఈ ఆయిల్ రైస్లో కరివేపాకు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే జీలకర్ర కూడా వేసుకోండి, ఇంకా బాగుంటుంది. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని వేగనిద్దాము. చూడండి క్యారెట్, పచ్చిమిర్చి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. మా వారు ఆయిల్ రైస్ చేసినప్పుడు, నాన్ వెజ్ చేసినప్పుడు క్యారెట్ ముక్కలు వేయొద్దనే అంటాడు. బట్ అయినా కూడా నేను వేస్తాను, కలర్ఫుల్గా ఉంటుందని చెప్పి. సో దీంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఆయిల్ రైస్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. అండ్ అలాగే నా దగ్గర కొంచెం బిర్యానీ మసాలా ఉంది. కొంచెం బిర్యానీ మసాలా ఆయిల్లోనే వేసుకుంటున్నాను, వాటర్లో కాదు. ఇలా ఆయిల్లోనే మనము ముందుగా నానబెట్టు పెట్టుకున్న రైస్ వేసుకొని ఒక రెండు నిమిషాలు అలా ఉడకనిస్తే చాలా బాగుంటుందండి. అన్నం అనేది పొరపొరలాడుతూ వస్తుంది, మెత్తగా అవ్వదు. సో మావి పాత బియ్యం కాబట్టి నేను కొంచెం వాటర్ ఎక్కువగానే వేసుకుంటున్నాను. ముందుగా నానబెట్టినా కూడా ఒక కప్పుకి రెండు చొప్పుల చొప్పున వేసుకుంటున్నాను, రెండు కప్పుల చొప్పున వేసుకుంటున్నాను. సో నాలుగు కప్పులు తీసుకున్నాను కాబట్టి ఎయిట్ కప్స్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. మీ ఒకవేళ కొత్త బియ్యం అయితే చూసుకొని వేసుకోండి, లేదంటే అన్నం అనేది మెత్తగా అవుతుంది. సో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఉడికించేసుకోవడమే, తొందరగా అయిపోతుందండి. ఒక పక్క కర్రీ అయిపోయింది, ఇంకొక పక్క రైస్ అయిపోయింది, అలాగే మటన్ కీమా కూడా అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చాయో. సో టేస్ట్ చేసేద్దాం. చాలా టేస్టీగా వచ్చిందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అండ్ అలాగే ఆ టేస్ట్ అనేది ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching my video and please subscribe to my channel. Thank you.